సో ఇంకా గదులైతే గీస్తున్నారు, ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట.
చూస్తున్న మహిళా ప్రేక్షకులందరికీ కూడా వాజీ ఛానల్ రంగోలీ రంగుల రంగవల్లి రంగోలీకి స్వాగతం, సుస్వాగతం. ఇక కేవలం 5 నిమిషాలలో రంగోలీ పోటీలు ప్రారంభం కానున్నాయి. దయచేసి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారందరూ మీ యొక్క కూపన్స్ తో సిద్ధంగా ఉండండి. మీకు 12 గంటల నుంచి 1 గంట వరకు గంట సమయం మీకు అలాట్ చేసిన గ్రౌండ్ ని క్లీన్ చేసుకోవడానికి మీకు సమయం ఇవ్వబడుతుంది. కేవలం గ్రౌండ్స్ లోకి పార్టిసిపెంట్స్ మాత్రమే వెళ్ళాలి. అవుటర్స్ కానీ సహాయకులు కానీ ఎవరు కూడా దయచేసి లోపలికి వెళ్ళవద్దు. మరి వారితో పాటు వచ్చిన సహాయకులు వచ్చే వాళ్ళందరికీ కూడా వారి సరదా కోసం ఇక్కడ సెల్ఫీ బూత్, వాజీ ఛానల్ రంగోలీ సంక్రాంతి శుభాకాంక్షలతో సెల్ఫీ బూత్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఇక్కడికి వచ్చి సరదాగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ సెల్ఫీ తీసుకోవచ్చు. మరి అదే విధంగా మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఈ సంక్రాంతి మీకు సర్వ సుఖాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని బీపీ కానీ షుగర్ కానీ ఉచితంగా ఇక్కడ చెక్ చేయించుకోవచ్చు. ఇక రుచికరమైన ఆహార పదార్థాలు అందించడానికి రుచి ఫుడ్స్ వారి తాలూకా కౌంటర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. భగవంతునికి భక్తులు లక్షలాది రూపాయల బహుమతులు గెలుపొందుతారని ఆశిస్తున్నాం. మరి ఇక కొద్ది సమయాలను ముగ్గుల పోటీ ప్రారంభమవుతుంది.
కదా అని ఒక బాక్స్ కి ఇద్దరు ముగ్గురు నుంచోకూడదు. ఎవరైతే ముగ్గు వేస్తారో వాళ్ళు మాత్రమే ఆ బాక్స్ లో ఉండాలి. వాళ్ళకి తోడుగా ఎవరు అక్కడ లోపల ఉండకూడదు. దయచేసి ఒక బాక్స్ కి ఒక్కళ్ళు మాత్రమే ఉండండి. 12 to 1 వరకు టైం ఉంది క్లీన్ చేసుకోవడానికి, కంగారు లేదు. అన్నా 12 to 1 వరకు మీకు టైం ఉంది. సో బాక్స్ కి ఒక్కళ్ళు మాత్రమే ఉండాలి. ముగ్గు ఎవరైతే వేస్తున్నారో వాళ్ళే వచ్చి క్లీన్ చేసుకోండి. అసిస్టెంట్స్ ఎవరైనా ఇంకో ఇద్దరు ముగ్గురు వద్దు. బాక్స్ లో ఎవరైతే ముగ్గు వేస్తున్నారో వాళ్ళు మాత్రమే బాక్స్ లో ఉండాలి. చిన్న పిల్లలు ఇంకెవరైనా ఉంటే బయటికి రండి దయచేసి. అలాగే క్లీన్ చేసిన తర్వాత మీకు ఇచ్చిన టోకెన్ నెంబర్ ని, మీరు ఏదైతే టికెట్ లో టోకెన్ నెంబర్ ఉంటుందో అది మీ బాక్స్ దగ్గర వేసుకోవాలి. మీకు ఇచ్చిన టోకెన్ నెంబర్ ని మర్చిపోకుండా వేయండి.
వాలంటీర్స్ ఎక్కడున్నా ముందున్న చెట్టు దగ్గరికి రండి. వాలంటీర్స్ పోకుండా బాక్స్ క్లీన్ చేసుకున్నాక టోకెన్ నెంబర్ వేయాలి. పిల్లలు ఎవరైనా బాక్స్ కి ఇద్దరు ముగ్గురు కానీ ఉంటే వాళ్ళు దయచేసి బయటికి రావాలి. ముగ్గు ఒక్కళ్ళే వేయాలి. ఎవరైతే ముగ్గు వేస్తున్నారో వాళ్ళు మాత్రమే బాక్స్ లో ఉండాలి, వాళ్ళు మాత్రమే క్లీన్ చేయాలి. 1 గంట తర్వాత మేము చెప్తాము, అప్పుడు మీరు స్టార్ట్ చేయొచ్చు ముగ్గు వేయడం. ఈ లోపు ముందరగా ఎవరు ముగ్గు వేయడం స్టార్ట్ చేయకూడదు. ముందుగా ఎవరు ముగ్గు వేయడం.
ప్రారంభం కానున్నాయి. దయచేసి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేస్తున్నారో వారందరూ మీ యొక్క కూపన్స్ తో సిద్ధంగా ఉండండి. మీకు 12 గంటల నుంచి 1 గంట వరకు గంట సమయం మీకు ఎలా చేసిన గ్రౌండ్ ని క్లీన్ చేసుకోవడానికి మీకు మరి కొద్ది సమయంలో ముగ్గుల పోటీ ప్రారంభమవుతుంది.
వచ్చామండి. గదులైతే ఇచ్చారనమాట.
మీరు గ్రౌండ్ లోకి వెళ్ళి మీకు నచ్చిన బాక్స్ దగ్గర మీకు వాలంటీర్స్ ఫ్రెండ్స్ దీపికా మేడం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
స్టార్ట్ అయిపోతుందండి. గది అయితే గదిలో నెంబర్ రాసుకున్నాము, గదంతా క్లీన్ చేసుకున్నామండి.
వాజీ రంగోలీ సంక్రాంతి శుభాకాంక్షలతో సెల్ఫీ పాయింట్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫొటోస్ తీసుకోండి.
చూసారు కదా, ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు.
అలాగే ఫస్ట్ ఎయిడ్ కోసం ఎన్ఆర్ఐ హాస్పిటల్స్ వాళ్ళు ఫ్రీ మాతో కోఆపరేట్ చేస్తే మాత్రమే జడ్జ్మెంట్ అవ్వగలరు. కాబట్టి
రంగుల లోకాన్ని సృష్టించారు మన పోటీదారులు.
అయితే వేసానండి. ఇదైతే వేసాను, బాగా రాలేదు.
మరి ఈ పోటీలకు సరైన న్యాయం జరగాలి అంటే న్యాయ నిర్ణేతలు మీ యొక్క గ్రౌండ్కి వెళ్ళి ఎవరెవరు ఏ ఏ ముగ్గు వేశారు, మీ తాలూకా నైపుణ్యం ఎలా ఉంది.
మా చెల్లి అయితే వేసింది. ఇదిగోండి, ఇది పాప వేసింది. చూసారు కదా, ఎలా అయితే వేసానో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఆడిటోరియం లోపల సీట్లలో మీరు కూర్చోవచ్చు.
పిల్లల్ని అందరూ జాగ్రత్తగా గట్టిగా పట్టుకోండి. క్రౌడ్ ఎక్కువ ఉన్నారు, జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే చేతులు గట్టిగా పట్టుకోండి. దరిదాపుగా దయచేసి గ్రౌండ్ నుంచి దూరంగా రండి.
స్టాల్స్ ఉన్నాయి, సెల్ఫీ బూత్లు ఉన్నాయి, ఫుడ్ కౌంటర్స్ ఉన్నాయి, కూపన్స్ ఉన్నాయి.
మీ సామాన్లన్నీ తీసుకుని దయచేసి గ్రౌండ్ నుంచి బయటికి వెళ్ళాలి. దారిలో ఏ సామాన్లు వదిలేయద్దు. జడ్జెస్ నడవడానికి వీలుగా ఉండాలి కాబట్టి దయచేసి మీరు తెచ్చిన ప్రతి సామాన్ని, ప్రతి వస్తువుని మీరు బాధ్యతగా తీసుకుని బయటికి వెళ్ళాలి.
చాలా చక్కటి ముగ్గులు, చూడటానికి రెండు కళ్ళు చాలని విధంగా ముగ్గులన్నీ ఉన్నాయి. మరి బహుమతులు ఎవరిని వరిస్తాయో చూడాలి. దయచేసి ఎవరు గ్రౌండ్ లో ఉండొద్దండి. మీకోసం ఇక్కడ ఫుడ్ కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాటి ఈ సంక్రాంతి సంబరాలలో ముగ్గుల పోటీలు ఒక భాగమైతే సాయంత్రం జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు మరియు బహుమతుల ప్రదానోత్సవం అంగరంగ వైభవంగా జరగనుంది. సంక్రాంతి సంబరాలు విజయనగరంలో అప్పుడే మొదలయ్యాయా అన్నట్టుగా ఆనంద గజపతి కళాక్షేత్రం ఎంతో చూడ ముచ్చటగా వేడుకగా కనిపిస్తుంది.
వేసా ముగ్గులు అయితే. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ముగ్గులు చూపించడానికి చాలా టైం అయితే అయిపోయింది. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఐస్ అయితే తింటున్నాము. ముగ్గులు పోటీకి ఇంటికైతే వచ్చాము. ముగ్గులు పోటీకి అయితే వెళ్ళి వచ్చేసామండి. సారీస్ అయితే ఇచ్చారు. నాకు, చెల్లికి, అమ్మకి, పాపకి అయితే సారీస్ అయితే వచ్చాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్. అండ్ స్వీట్ డబ్బాలు, టీ పొడి అవన్నీ ఇచ్చారండి. చూపిస్తాను మీకు సారీస్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది రెడ్ కలర్ శారీ అండి. స్టోన్స్ వర్కే వచ్చిందనమాట. వర్క్ అయితే లోపల ఉందండి. ఇదిగోండి, ఇదొకటి బ్లాక్ శారీ అండి. బ్లాక్ శారీ ఇది. దీంట్లో బ్లూ కలర్ ఒకటండి, దీంట్లో పింక్ ఒకటండి, ఆ టైప్ లో పింక్ ఒకటండి. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్. స్వీట్ డబ్బాలు అయితే ఇచ్చారండి. చూపిస్తాను స్వీట్ డబ్బాలు. ఇదిగోండి, స్వీట్ డబ్బాలు అయితే ఇచ్చారు. నలుగురికి 4 స్వీట్ డబ్బాలు, నలుగురికి 4 సారీలు అండ్ టీ పొట్లాలు అవి అయితే ఇచ్చారండి.